Telangana రాజకీయాల్లో కొత్త కొత్త పరిణామాలు చోటు చేసుకుంటూ ఉండటంతో ఎప్పుడు ఏం జరుగుతోందని సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఇప్పటికే బీఆర్ఎస్ నుంచి పలువురు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కాంగ్రెస్లోకి జంపయ్యారు. కాంగ్రెస్ నుంచి ముప్పేట దాడి కొనసాగుతుండటంతో బీఆర్ఎస్ చీఫ్ కేసీఆర్ ఉక్కిరిబిక్కిరవుతున్నారు. ఈ కల్లోలిత సమయం నుంచి బయటపడేందుకు మార్గాలను అంచనా వేయలేకపోతున్నారు. తెలంగాణ తెచ్చిన తాను ప్రతిపక్ష హోదాకు పరిమితం కావడం ఏమిటి అని ఇంకా ఫీల్ అవుతూ ఫామ్ హౌస్ లోనే సేద తీరుతున్నారు. ఫామ్ హౌస్ ని వీడి ప్రజల ముందుకు, పార్టీ నేతలకు పూర్తి స్థాయిలో అందుబాటులోకి వచ్చేందుకు సాహసించడం లేదు. త్వరలోనే జరగబోయే అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలకు కూడా డుమ్మా కొట్టే అవకాశం కనిపిస్తోంది. నిజానికి రాజకీయాల్లో కేసీఆర్ బేల స్థితిని చూసి బీఆర్ఎస్ నేతలే ఆశ్చర్యపోతున్నారు. చాణక్య నీతితో రాజకీయాలు చేసిన కేసీఆర్ ఒక్క ఓటమితో కుంగిపోతారని ఎవ్వరూ ఊహించలేదు. ప్రస్తుత సమయంలో పార్టీని కాపాడుకునేందుకు సీరియస్ గా దృష్టి సారించాల్సిన కేసీఆర్ ఎమ్మెల్యేలు పార్టీని వీడే వరకు ఫామ్ హౌస్ వేదికగా కనీస రాజకీయ కార్యకలాపాలను కూడా ప్రారంభం చేయలేదు. తీరా ఎమ్మెల్యేలు పార్టీ మార్పుపై డిసైడ్ అయ్యాక నేనున్నానని భరోసా ఇస్తున్నా అంటూ ఆ పార్టీ నేతలెవ్వరూ ఆ భరోసాను పట్టించుకోవడం లేదు. కేసీఆర్ పరిస్థితి చేతులు కాలాక ఆకులు పట్టుకున్నట్టుగా ఉందని, తీరా పరిస్థితి చేయి దాటాక ఇప్పుడు అలర్ట్ అయితే ఏం ప్రయోజనమని, వలసలకు ఎలా చెక్ పెడుతుందని బీఆర్ఎస్ వర్గాలు సైతం విస్మయానికి గురవుతున్నాయి. ఇదే సమయంలో కేసీఆర్ ఇకనైనా మారాలని బహిరంగంగా ఆ పార్టీ నేతలు చెప్పకపోయినా అంతర్గతంగా అభిప్రాయాలను పంచుకుంటున్నారు. 2019 నుంచి 2024లో ఎన్నికలు జరిగే వరకు చంద్రబాబు ఎలాంటి రాజకీయ పరిస్థితులను ఎదుర్కొన్నారో వాస్తవాలు కళ్ల ముంగిటే ఉన్నాయి. 20 మంది ఎమ్మెల్యేలతో ప్రభుత్వంపై ఎక్కడా వెనక్కి తగ్గకుండా పోరాడారు. కేసులు పెట్టి జైలుకు పంపినా జడవలేదు. ఫ్యామిలీని టార్గెట్ చేసినా వెన్ను చూపలేదు. చంద్రబాబు కష్టం ఎంతన్నది మాటల్లో చెప్పలేం. కానీ కేసీఆర్ మాత్రం తనపై విశ్వాసం ఉంచకుండా అధికారం కోల్పోవటమే అవమానంగా ఫీల్ అవుతూ ఇంకా ఫామ్ హౌస్ రాజకీయాలు చేస్తూ కూర్చుంటే రానున్న రోజుల్లో పార్టీలో కుటుంబ సభ్యులు మినహా ఎవరూ మిగలరని సొంత పార్టీ నేతలే గుసగుసలాడుకుంటున్నారు. అధికారం ఉన్నప్పుడు ఆ విజయగర్వం వేరే, కానీ విపక్షానికి పరిమితమైనప్పుడే నాయకుడి సత్తా ఏమిటో తెలుస్తోంది. అలాంటి సమయంలోనే మరింత యాక్టివ్గా ఉండాలి. అందుకు భిన్నంగా కేసీఆర్ వ్యవహరించడం బీఆర్ఎస్ పార్టీకి తీవ్ర నష్టం చేస్తోంది. ప్రతిపక్షానికి పరిమితమైనప్పుడు చంద్రబాబు ప్రదర్శించిన పోరాట తత్వం కేసీఆర్ ఫాలో కాలేదని, లేదంటే రాజకీయాల్లో బీఆర్ఎస్ మరింత పతనావస్థకు చేరుకోవాల్సి వస్తుందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.